Hello, hi all, welcome to SH Properties. ఒకటి ల్యాండ్ ఒకటి సేల్కి వచ్చిందండి. The red soil మొత్తం టోటల్గా. ఇది చుట్టూ ఫెన్సింగ్ వేస్తుంది చూడండి. ఆల్ టోటల్గా ఇది రోడ్ నుంచి ఒక గేట్ ఉంటుంది, దానికి చుట్టూ ఫెన్సింగ్ వేసి ఉంటుంది. ఇది వాటర్ ఇప్పుడు మనం చూస్తున్నది బోరు ఫుల్ వస్తుంది, అది వాటర్కి ఎలాంటి ప్రాబ్లం లేదు. సో చాలామంది మనకి ఏంటంటే కొంచెం వాటర్ ఉండాలి, కొంచెం మనకి ఎక్కడికి వెళ్ళినా కూడా ఒకవేళ ఫామ్ హౌస్కి కానీ లేదంటే ఏదైనా తోట పెట్టుకోవడానికి కానీ ఫర్దర్గా ఏదైనా కొంచెం కల్టివేట్ చేసుకోవడానికి కానీ వాటర్ అయితే సోర్స్ కంపల్సరీ ఉండాలని చెప్పేసి చాలా చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు. సో అందుకని చెప్పేసి ఇదైతే వాటర్ సోర్సు చాలా బాగుంది ఇక్కడ. సో ఇది 24/7 ఇది వాటర్ అయితే అట్లా వస్తుంది, ఇందాక చూపించినట్టుగా మళ్ళీ కూడా చూపిస్తాను. సో ఇక్కడ నుంచి అది రోడ్, అది మెయిన్ రోడ్ అక్కడ మనం చూస్తున్నది. నేను డిస్టెన్స్ కూడా ఇప్పుడు మెన్షన్ చేస్తాను. అది తార్ రోడ్, అక్కడ ఆ ముందు నుంచి వచ్చేది తార్ రోడ్. తార్ రోడ్ నుంచి అరౌండ్ ఒక 400 మీటర్స్ ఉంటుంది. ఈడి వరకు నక్ష రోడ్ ఉంటుంది. సో ప్రాబ్లం రోడ్కి అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు, నక్ష రోడ్డు. సో ఇదంతా వాటర్ సోర్స్ ఏరియా, కల్టివేట్ చేయడానికి కూడా బాగుంటుంది. సో ఫామ్ హౌస్ కానీ లేదంటే ఫర్దర్గా మీకు ఏమైనా తోటకి అలాంటి వాటికి ఇది అక్కడంతా చూస్తే మనకంతా రెడ్ సాయిల్ ఉంటుంది. సో సాయిల్ బాగుంది, ప్లస్ రోడ్ ఫెసిలిటీ బాగుంది. సో సిటీకి చాలా దగ్గరలో ఉంది, అది కూడా సిటీకి దూరం కాదు, సిటీకి చాలా దగ్గరలో ఉంటుంది ఇది. సో నేను డిస్టెన్స్ కూడా మీకు ఒకసారి నేను మెన్షన్ చేస్తాను. ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి ఇక్కడి వరకు 35 కిలోమీటర్స్ వస్తుంది. మనకి భువనగిరి నుంచి ఇక్కడి వరకు ఒక 10-12 కిలోమీటర్స్ వస్తుంది. సో కనెక్టివిటీ ఒకసారి చూద్దాము. ఇక్కడ నుంచి మనకి చీకటి మామిడి, మనకి బొమ్మల రామారము, కీసర ఈ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకి చాలా దగ్గర ఉంటుంది ఇది. సో ఇదైతే మనకి వచ్చేసి చీకటి మామిడి దగ్గర వస్తుంది ఇది ల్యాండ్. సో మనకు గుట్ట మనకి ఇక్కడ నుంచి అయితే భువనగిరి నుంచి రావచ్చు, అట్ the same time మనకి కీసర నుంచి కూడా రావచ్చు. 2 వేస్ ఉంటాయి ఇక్కడికి రావడానికి. సో ఇక్కడైతే మనకి ఈ ఏరియాలో మనం చూసుకుంటే ఎయిమ్స్ కానీ భువనగిరి గుట్ట కానీ, ఎట్ the same time మనకి ఇక్కడ చూసుకుంటే మనకి మండలాల్లో బొమ్మల రామారము, కీసర ప్లస్ ఘట్కేసర్ నుంచి ఇక్కడ వరకు అరౌండ్ ఒక 20-22 కిలోమీటర్స్ ఉంటుంది. సో ఇది మనకు సిటీ దగ్గరలో ఉంటుంది.
సో ఎవరైనా ఫామ్ హౌస్కి కానీ లేదంటే కల్టివేట్కి కానీ ఇట్లా ల్యాండ్ కావాలని చెప్పేసి అంటున్నారు కాబట్టి ఇదైతే కొంచెం సూటబుల్గా ఉంటుంది. సో అందుకని దాన్ని నేను దృష్టిలో పెట్టుకొని ఇది నేనైతే అప్లోడ్ చేస్తున్నాను. సో టైటిల్ క్లియర్, టైటిల్కి ఎలాంటి ప్రాబ్లం, మనం చుట్టూ ఫెన్సింగ్ ఉంది అంటే కొంచెం safe side, plus at the same time నేను కొంచెం ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నాను, అక్కడ ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ల్యాండ్ అయితే క్రిస్టల్ క్లియర్, దానికి ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. సో నేను డిస్క్రిప్షన్ పార్ట్లో రేటు నేను ఇదివరకు చెప్పినట్టయితే, నేను ఎందుకంటే కొంచెం రేటు వాళ్ళు పెంచవచ్చు తగ్గవచ్చు, అందుకని చెప్పేసి నేను రేట్ అయితే నేను డిస్క్రిప్షన్ పార్ట్లో ఇస్తాను. సో ఇదండి ఒకటి 2 acres land. ఇది చుట్టూ ఫెన్సింగ్ ఉంది, సిటీకి కొంచెం దగ్గరలో ఉంటుంది. 30 కిలోమీటర్స్ అంటే ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి ఇక్కడ వరకు 30 కిలోమీటర్స్, వరంగల్ హైవే నుంచి ఇక్కడ వరకు అరౌండ్ ఒక 10-12 కిలోమీటర్స్ వస్తుంది. భువనగిరి గుట్ట నుంచి 12 కిలోమీటర్స్ అలా వస్తుంది, 12-13 కిలోమీటర్స్. కీసర్ నుంచి ఇక్కడి వరకు కూడా అరౌండ్ ఒక 20 కిలోమీటర్స్ వస్తుంది. సో ఇక్కడ నుంచి కనెక్టివిటీ అయితే ఇలా ఉంటుంది. సో ఆల్ టోటల్ అయితే మనకి సిటీ ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి అయితే మనం చూసుకోవచ్చు. అక్కడ నుంచి మేజర్గా మనం అక్కడ చూసుకోవాల్సింది, ఎందుకంటే ఉప్పల్ రింగ్ రోడ్డు చాలామందికి తెలిసి ఉంటుంది కాబట్టి అక్కడ నుంచి నేను డిస్టెన్స్ మెజర్ చేస్తున్నాను అంతే. సో అండ్ యావరేజ్గా అయితే మనకు 30-32 కిలోమీటర్స్ వస్తుంది ఇటు వరకు, ఈ లొకేషన్ వరకు. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే, సీరియస్ బయర్స్ ఎవరైనా ఉంటే give a call to me. చూడండి, ఇది నేను ఎంత క్లియర్గా అయితే నేను డిస్క్రిప్షన్ పార్ట్లో ఇస్తాను. ఊరికనే కాల్ చేయకండి, వీడియో మొత్తం చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. మొత్తం కూడా నేను చూపించాను. చుట్టూ ఫెన్సింగ్ ఉంటుంది, ప్లస్ ఇది పంట వేసి ఉన్నారు ఆల్రెడీ, వరి ఉంది, నేను డిస్టెన్స్ కూడా చెప్పాను. సో ఒకవేళ సీరియస్గా ఈ బడ్జెట్లో, మరి నేను డిస్క్రిప్షన్ పార్ట్లో బడ్జెట్ ఇస్తాను, ఈ బడ్జెట్లో ఎవరైనా కావాల్సి అనుకునే వాళ్ళు కాల్ చేయండి. డెఫినెట్గా ఏమైనా పేపర్స్ కానీ ఏదైనా అవసరం ఉంటే మాత్రం డెఫినెట్గా అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. So one more thing guys, మళ్ళీ ఇంకొకటి, మీరు ఎవరైనా ప్రాపర్టీ కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా డిస్ప్లేలో ఉన్న నెంబర్కి, డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మేమైతే డెఫినెట్గా సర్వీస్ అయితే ప్రొవైడ్ చేస్తాము. సో మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా ఈ properties related like houses, villas, like ఇలాంటి ఏదన్నా పొలాలు ఎవరైనా అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా మాకైతే అప్రోచ్ కండి, మేమైతే సర్వీస్ ప్రొవైడ్ చేస్తాము. సో ఇదండి మంచి ప్రాపర్టీ ఇదైతే. దీనికి సపరేట్ ట్రాన్స్ఫారం కూడా దీనికి సపరేట్గా ఇన్స్టాల్ చేశారు. సో ల్యాండ్ అయితే ఇది మంచిగా క్లియర్ కట్గా నేను క్లోజప్లో కూడా చూపించాను. సో red soil, మీకు వాటర్ సోర్స్ ఉంది, చుట్టూ ఫెన్సింగ్ ఉంది, ఎవరితో ఎలాంటి డిస్టర్బెన్స్ అయితే లేదు. డిస్టెన్స్ కూడా సిటీకి ఆల్మోస్ట్ ఒక 30-32 కిలోమీటర్స్ ఆల్మోస్ట్ నాకు అనుకుంటే ఆన్ యావరేజ్గా. ఎందుకంటే ఇది మన కీస నుంచి రావచ్చు, ఇటు భువనగిరి నుంచి రావచ్చు, కొంతమంది ఇటు కొండపూర్ నుంచి రావచ్చు, లేదంటే కొండమడుగు నుంచి రావచ్చు, ఇట్లా. సో వేరియస్ వేస్ ఉన్నాయి కాబట్టి అండ్ యావరేజ్గా మనకు ఒక 30 to 33 kilometers అలా వస్తుంది. సో ఇంకా వరంగల్ నుంచి అయినా వేరే ఎక్కడి నుంచి అయినా వచ్చే వాళ్ళు ఒకసారి అయితే మెజర్ చేసుకోండి. భువనగిరి గుట్ట నుంచి అయితే ఇటు వరకు ఒక 10-12 కిలోమీటర్స్ వస్తుంది. So this is one property I want share with you guys. Thank you for watching. Will meet in the next video. Thank you all. Bye bye.